తలాడ్ దేవునికి మహిమ కలుగును గాక ఈ ఉదయకాలం యూట్యూబ్ ఛానల్ ద్వారా వెలువడుతున్నటువంటి కృపా వాగ్దానం అనే కార్యక్రమంలో కీస్థని మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను దేవుడు మహాకృప ద్వారా మనమందరము ప్రతి దినము ఈరోజు ఈ ఈ విధంగా దేవుని వాగ్దానాన్ని మనం విశ్వసిస్తూ వాగ్దానం ప్రకారంగా మన జీవితాల్లో దేవుడు నెరవేరుస్తాడని మనం కనిపెడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మన జీవితాల్లో ఎంతగానో దేవుడి కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు దేవుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటూ ఈ సమయంలో దేవునితో ఏకీవించడానికి ఇష్టపడదాం ఉదయకాలం మరొకసారి దేవుడు మనకిస్తున్న వాగ్దానం మత్స్సు వార్త ఎనిమిదో అధ్యాయము పదమూడవచ్చిన అందు అంతటా యేసు ఇక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవును గాక దేవునికి మహిమ కలుగునిగాక దేవుడు ఆయన గొప్ప వాగ్దానం మనకి ఇస్తా ఉన్నాడు అన్నాడు శతాధిపతి ఏం చేస్తున్నాడంటే ప్రభు దగ్గరికి వచ్చి అయ్యా నా దాసుడు పక్షవాయువుతో పడి ఉన్నాడు ఒక్క మాట మీరు సెలవిస్తే చాలు నా దాసుడు లేవనెత్తపడతాడు అని ఎంతో విశ్వాసంగా అడుగుతున్నాడు విశ్వాసంగా అడిగిన ప్రతి దానికి కూడా దేవుడు తప్పనిసరిగా కార్యాలు చేయడానికి ఇష్టపడతాడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని ఆయన మనకు వాగ్దానం చేస్తున్నాడు కాబట్టి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే ఇక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక నీవు ఏ విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి విశ్వాసంతో దేవుడు నాకు చేస్తాడు ఈ కార్యం నాకు నెరవేరుస్తాడని నువ్వు ప్రయాణం వెళ్తున్నావు నాని నీ ప్రయాణం ఆయన సఫలపరచునుగాక నీ జీవితంలో ఆయన కార్యం చేయునుగాక నువ్వు నీకు దేవుడు జయమిచ్చునుగాక దేవుని సన్నిధిలో మనం అడుగుచున్న ప్రతీది కూడా మనం పొందుకుంటున్నామని విశ్వాసంతో దేవుని సన్నిధిలో కనిపెడితే దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు నీవు ఏ విషయంలో ఏ ఉద్దేశంతో దేవుని సైనిలో మరపెట్టి నీ ప్రయాణంలో వెళ్తున్నావో దేవుడు ఆ ప్రయాణాన్ని సఫలం చేస్తానని మరొకసారి ఆయన నీకు వాగ్దానం ఇస్తున్నాడు చిన్న ప్రార్థన చేసుకుందాం మహిమగల దేవా ప్రేమ స్వరూపి ఇదిగో నాయన దేవాన్ని బిడ్డ ప్రభా నేను ఉదయకాలము నీ వాగ్దానాన్ని నమ్మి ఇదిగో విశ్వాసంతో వెళ్తుంది నాయన ఆ పని మీరు సఫలం చేయండి నాయన అనుగ్రహించండి ప్రభా విశ్వాసంతో వెళ్ళమని ఆనాడు శతాధిపతికి నాయన నువ్వు సెలవిచ్చినప్పుడు ప్రభా వెంటనే వాని దాసుడు అయా నాయన వ్యాధి నుంచి స్వస్థత పడినట్లుగా ప్రభా ఇదిగో దేవా అయా అని బిడప్రభా ఇది నా విశ్వాసంతో నీ కార్యం కొరకు ఎదురు చూస్తూ దేవా నాయన ప్రభా నమ్మి ప్రభా ప్రార్థన చేసి ప్రయాణం అవుతుండగా తప్పనిసరిగా ప్రయాణం సఫలం చేసి అనుకున్న కార్యం నెరవేర్చి జయమనుగ్రహించమని ఏ సునాములో ప్రార్థిస్తున్నాను తండ్రి